హాయ్ ఫ్రెండ్స్, ఎవరు అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Welcome to my YouTube channel. ఈరోజు మా ఊరు తిరునాళ్ళండి. చూస్తున్నారు కదా, అమ్మవారు వస్తున్నారు. అంటే మీకు తెలియదు కాబట్టి ఈ వీడియోలో నేను చెప్తాను అమ్మవారి జాతర ఎలా చేస్తారనేది. మా ఊరి ఆచారం ప్రకారం మా అమ్మవారి తిరునాళ్ళ రోజున అమ్మవారు గుళ్ళోకి వస్తారండి. అమ్మవారి తిరునాళ్ళ ముందు 3 రోజులు అమ్మవారు ఊర్లో ఊరేగిస్తారండి. ఆ ఘటన రూపంలో అమ్మవారు 3 రోజులు ఆ పల్లి గ్రామాల్లో ఊరేగిస్తారు. ఇది మా ఊరు ఆచారం. నాలుగో రోజు అమ్మవారిని గుళ్ళోకి తీసుకొస్తారు. వేల మంది భక్తులు పాల్గొంటారు. మొదటి రోజు అమ్మవారిని చుట్టూ పక్కన ఉన్న పల్లెటూరు గ్రామాలు ఊరేగిస్తారండి. ఎందుకంటే మాకు కొంచెం దూరం కాబట్టి ఫస్ట్ పల్లెటూరు గ్రామాలను కవర్ చేస్తారు. అక్కడున్న భక్తులు వాళ్ళకు తోచిన విధంగా కానుక సమర్పిస్తారండి. పసుపు నీళ్ళతో నీళ్ళు పోసి అమ్మవారికి కొబ్బరికాయలు, జాకెట్ ముక్క, చీరలు, గారెలు ఇవన్నీ ఇలాంటివి సమర్పిస్తారు. నాలుగో రోజు మా ఊర్లో మొత్తం ఊరేగిస్తారండి. నాలుగో రోజున అమ్మవారు గుళ్ళోకి వస్తారు. ఇది మా ఊరు ఆచారము. 3 రోజులు అమ్మవారిని ఊరేగించి నాలుగో రోజున గుళ్ళోకి తీసుకొస్తారు. నాలుగో రోజు వచ్చేటప్పుడు పశువు బళ్ళు, ట్రాక్టర్లు ఇలా అమ్మవారి వెంట వస్తాయండి. భక్తులు చాలామంది, వేల మంది భక్తులు పాల్గొంటారు. ఈ తిరునాళ్ళలో ఎంతో అద్భుతంగా చేస్తారండి. చూస్తున్నారు కదా మీరు, ప్రతి ఒక్క భక్తులు వాళ్ళకి తోచిన విధంగా పసుపు నీళ్ళు పోస్తారు. చీర, జాకెట్టు, కొబ్బరికాయలు ఇలా వాళ్ళకి తోచిన విధంలో సమర్పిస్తారు. మాకైతే చాలా అంటే చాలా ఇష్టం ఈ తిరునాళ్ళు వచ్చేసరికి. మాకు 3 డేస్ ఈ తిరునాళ్ళ, నాలుగో రోజున ఇంకా అంగరంగ వైభవం చేస్తారు. అమ్మవారి ఇంకా లైటింగ్తో ఎంతో అద్భుతంగా చేస్తారండి. డ్యాన్స్ వేసేవాళ్ళు డ్యాన్స్ చూస్తున్నారు కదా, ఎంతో అద్భుతంగా అంగరంగ వైభవంగా చేస్తారండి ఈ జాతర అనేది. నాకు తెలిసినంతవరకు చెప్తున్నాను. ఈ అమ్మవారిని తీసుకొచ్చిన తర్వాత అమ్మవారిని గుళ్ళో తీసుకువెళ్తారు మేళతాళాలతో. 3 సార్లు అమ్మవారు గుడి చుట్టూ తిరుగుతారండి. అమ్మవారు గుళ్ళోకి వెళ్ళే లోపల భక్తులు పసుపు నీళ్ళు పోసి చీర జాకెట్ పెట్టేవాళ్ళు పెడతారు. కొబ్బరికాయలు డబ్బులు చదివించే వాళ్ళు చదివిస్తారండి. అమ్మవారు గుళ్ళోకి వెళ్ళే లోపల ఇవన్నీ చేసి 3 రౌండ్లు అమ్మవారు గుడి చుట్టూ తిరిగి నాలుగోసారి అమ్మవారి గుళ్ళోకి వెళ్తారండి, లేకపోతే ఐదోసారి వెళ్తారు. ఇట్టా చూస్తున్నారు కదా, వేల మంది భక్తులు పాల్గొంటారు. వెనకాల బ్యాక్ సైడ్ పసుపు బళ్ళు వస్తాయండి. అమ్మవారు లోపలికి వెళ్తా ఉంటే చూస్తున్నారు కదా. ప్రతి ఏటా మాకు పసుపు బళ్ళు ఆనవాయితీ అండి రావడం అనేది ఎంతో అద్భుతంగా ఉంటుంది. పసుపు బళ్ళు ఏడు చాలా తక్కువగా ఉన్నాయి. ప్రతి ఏడు చాలా బాగా వస్తాయి. ఈసారి ఎక్కువ రాలేదు. ట్రాక్టర్స్ వచ్చాయన్నమాట. ఎవరు అవైలబుల్ బట్టి వాళ్ళు వేసుకొచ్చుకుంటారండి. పసుపు బళ్ళు మీద వచ్చే పసుపు బళ్ళు మీద వస్తారు, ట్రాక్టర్ల మీద ట్రాక్టర్లు వస్తారు, ఆటోలో వచ్చి ఆటోలో వస్తారు. మా ఊరు ఆనవాయితీ ప్రకారం అమ్మవారి వెనకాల పసుపు బళ్ళు వస్తాయండి. మా ఊరు ఆచారం ప్రకారం అమ్మవారి వెనకాల వచ్చేప్పుడు పసుపు బళ్ళు రావాలి. చాలా వరకు పసుపు బళ్ళు వస్తాయి. ఏడు ఏం తెలియదు కానీ చాలా తక్కువ వచ్చాయి.
ఇంకా చాలామంది భక్తులు వచ్చి తీర్థప్రసాదాలు తీసుకుంటారు. అమ్మవారి గుడి ప్రాంగణంలో ఎంతోమంది వాళ్ళ మొక్కులు చెల్లించుకుంటారు. పొట్టేళ్ళు కానీ కోళ్ళు ఇవన్నీ అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటారు. ఆ తిరునాళ్ళ రోజున ఎంతో అద్భుతంగా చేస్తారండి ఈ తిరునాళ్ళ అనేది. కరెంటు ప్రభలు మెయిన్ మా ఊరు తిరునాళ్ళ మార్నింగ్ తర్వాత నైట్ ఇంకా బాగా బాగుండిద్దండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, అమ్మవారు లోపలికి వెళ్తున్నారు. వెళ్ళిన తర్వాత అమ్మవారి చుట్టూరు గుడి చుట్టూరు ఈ ట్రాక్టర్స్, ఈ పసుపు బళ్ళు చాలా వేగంగా వెళ్తాయండి. 3 ట్రిప్లు అమ్మవారు లోపలికి వెళ్ళిపోయిన తర్వాత పోటా పోటీగా ఈ బండ్లతో స్పీడ్ స్పీడ్గా చేస్తారు. అంతా పోటీ పెడతారు, ఒక పోటీ చాలా పోటీ పెడతారండి ఈ తిరునాళ్ళలో. ప్రభలు కూడా ఎంత అద్భుతంగా వస్తాయి నైట్ పూట. నేను మార్నింగ్ తిరునాళ్ళు పెట్టానండి, నెక్స్ట్ వీడియోలో నైట్ తిరునాళ్ళు కూడా పెడతాను. ఎంతో అద్భుతంగా చేస్తారు. టపాసులు కాల్చడం కానీ ఇంకా ఎంతో అద్భుతంగా చేస్తారు. చూస్తున్నారు కదా, అమ్మవారి లోపల మేళతాళాలతో డ్యాన్సులతో అమ్మవారిని ఎలా లోపలికి తీసుకొస్తారు చూడండి. అమ్మవారు అండి లోపలికి తీసుకొస్తున్నారు మేళతాళాలతో ఎంతో అద్భుతంగా చేస్తారు. ఈవినింగ్ అమ్మవారు ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత అమ్మవారి వెనక వచ్చిన పుస్తక బళ్ళు, ట్రాక్టర్లు 3 సార్లు కానీ 5 సార్లు కానీ అమ్మవారు చుట్టూ గుడి చుట్టూ తిరిగి ఇంకా వెళ్ళిపోతారండి. ఎంతో అద్భుతంగా ఉంటుంది. చాలా స్పీడ్గా వెళ్తారు, ఒకరికంటే ఒకళ్ళు పోటా పోటీగా వెళ్తారు. కానీ పోలీసులు అక్కడ ఉండటం వల్ల ఒప్పుకోలేదు స్పీడ్గా వెళ్ళడానికి. పక్కన పిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, పక్కకి వెళ్తే అన్ని బండ్లు ఒప్పుకోలేదు. అందుకని చాలా స్లోగానే వెళ్ళారు. కానీ ఎంతో అద్భుతంగా ఉంటుంది ఈ జాతర అనేది. మార్నింగ్ పూటే పెట్టానండి వీడియోస్. పార్ట్ 2లో మీకు సెకండ్ వీడియో పెడతాను. నైట్ పూట తిరునాళ్ళు ఎలా ఉండిద్ది అనేసరికి ఎంతో అంగరంగ వైభవంగా ఈ జాతర అనేది జరుపుతారండి. మాకెంతో ఇష్టమైన తిరునాళ్ళ ఇది. మా ఊర్లో ఇదే పెద్ద తిరునాళ్ళ. నైట్ పూట ఇంకా బాగుండిద్దండి. ప్రభలు, కరెంటు ప్రభలు వస్తాయి, చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా పోటీ పోటాగా వస్తాయి ప్రభలు అనేవి. ప్రతి పక్కన ఉన్న ప్రతి పల్లెటూరు నుంచి ఒక్కొక్క ప్రభ, ఒక వీధి నుంచి ఒక ప్రభ వస్తుందండి. మాకు మా ఊరు తిరునాళ్ళ అదే స్పెషల్, ఎంతో అద్భుతంగా ఉంటుంది. ప్రభలు అనేవి నేను పార్ట్ 2లో వీడియోలో పెడతాను చూడండి. ఎంతో అద్భుతంగా ఉండిద్ది ఆ ప్రభలు. ప్రభలు వచ్చేటప్పుడు డ్యాన్సులు మేళతాళాలతో వస్తారనమాట. ప్రభలు ప్రతి ఊరి నుంచి ఒక ప్రభ వస్తుంది అనమాట. ఎంత అద్భుతంగా ఉంటుంది. మా ఊరి అమ్మవారి ఘటం అనమాట. ఈ అమ్మవారు చూడండి ఎంత అద్భుతంగా ఉంటారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. Please subscribe my YouTube channel. Thank you watching my video.